ప్రదక్షిణ చేద్దాం రండి. వెలిసి అవి పాదుకలవా? ఇప్పుడు వీళ్ళు చెక్కిచ్చారు. ఒకప్పుడు ఆ చెట్టులో కనిపించేది.
నామాలు అదిగో
ఆ.
ఇది చెయ్యేడప్ప
ఆ? చెక్కారు. చేసేవాళ్ళు, డబ్బు బతికించేవాళ్ళు చాలా మంది ఉన్నారు. చెక్కారు. అక్కడ చెట్లోనే ఉంది అది మేము వచ్చినప్పుడు చెట్టు. బోర్డు కూడా తీయలే.
ఏమన్నా కార్యక్రమాలు జరుగుతాయి అని.
ఆ,
పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో దివిసీమ తుఫాన్ దివిసీమ తుఫాన్ వచ్చింది కదా, అప్పుడు మామూలుగా ఉన్నటువంటి చెట్టు మర్రి చెట్టు పడిపోయింది అనమాట.
ఆ, ఆ,
మన మల్లాది వారు జగ్గయ్యపేట తిరుమలగిరి ఐడియా ఉండే ఉంటుంది.
ఆ, తిరుమలగిరి.
తిరుమలగిరి అక్కడికి వెళ్ళి స్వామివారిని కొలుస్తారన్నమాట.
ఆహా.
అయితే అయితే ఇక్కడికి స్వామివారు అక్కడి నుంచి ఒక సంవత్సరం పెద్ద ఏరు వచ్చి కొలవటానికి అవకాశం లేకపోతే స్వామిని వేడుకున్నారు.
ఆ,
పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో దివిసీమ తుఫాను వచ్చినప్పుడు చెట్టు పడిపోయింది అనమాట.
ఆ,
పడిపోతే పడిపోయినటువంటి చెట్టుని are and B company వాళ్ళు కొమ్మలు మొత్తం నరికేశారు.
ఆ,
ఒక ముద్దు మాత్రం రంపాలు గొడ్డలు తెగట్లేదు, అలా వదిలేసి వెళ్ళిపోయారనమాట.
ఆ, ఉహు,
తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో జనవరి ఇరవై రెండవ తారీఖు నాడు స్వామివారి చెట్టు యథాస్థానంలో పడిపోయినటువంటి చెట్టు ముద్దు యథాస్థానంలో లేచి ముద్దు వరకు నిలబడింది.
ఉమ్, ఉహు,
అలా నిలబడి నేను పలానా వెంకటేశ్వర స్వామి వారిని ఇక్కడ వచ్చి మీకోసం వెలిచానని ఒంటి మీదకి వచ్చి చెప్పడం జరిగిందనమాట.
ఉహు,
అప్పటి నుంచి ఇక్కడ ప్రతి సంవత్సరం జనవరి ఇరవై రెండో తారీఖు నాడు తిరునాళ్ళ మహోత్సవం జరుగుతుంది.
ఉహు, ఉహు, ఉహు.
ఇదమ్మ స్థల పురాణం ఇక్కడ. అది చెట్టు రూపమే స్వామివారు.
స్వామివారు.
అదే
మనకి స్వామివారిని అక్కడ నామాలు ప్రతిష్ఠించడం జరిగిందనమాట. వెంకటేశ్వర స్వామి చెట్టు లేచి నిలబడటం అనేది అక్కడ జరిగిన పని.
ఉహు.
వేర్లతో సహా పడిపోయింది, నరికేశారు.
అవును. ఆహా.
ఒక ఆరు నెలలు గడిచింది.
ఆ, ఆ, ఆహా.
ఆరు నెలలు గడిచిన తర్వాత లేచి నిలబడింది. అది.
డెబ్బై ఏడో సంవత్సరం నాటి వృక్షం అని రాశారు.
నమ శంభవే నమ అంబోజనాభయే నమ సంవిద్వార్ధ
డెబ్బై ఏడు హరే వెంకటాచల వల్లభ
పాట అయిపోయింది. పాట అయిపోయాక పాడతామంట.
నారాయణ సంపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు.
ఇంకా ఏమీ లేదని పాడుతున్నాం అది.
శ్రీమతే వెంకటేశాయ నమః.
శ్రీమద్రమా.
బింబాధరం బహుళ దీర్ఘ కృపా కటాక్షం శ్రీ వెంకటేశ ముఖమాత్మని భావయే. ఆ ఊర్ధపుండాన్ని చూసినంత మాత్రాన పచ్చకర్పూర నామం ఒరిజినల్గా చక్కగా అది చూసినంత మాత్రానే మన పాపాలు పటాపంచలైపోతాయి. అది పెట్టడం కష్టం, రాళ్ళబుట్టు పెడతాం కానీ అది ఇక శ్రద్ధాభక్తులతో చిన్న వీధి కదా ఒక వారానికి ఒకసారి మారుస్తుంటాము.
ఉమ్, ఉహు.
వెంకటేశ్వర దివ్యానుగ్రహ సిద్ధిరస్తు.
వారానికి
గోవింద. ఓం అద పురుషో హవై నారాయణో కామయత ప్రజాసృజయేతి. నారాయణ బ్రహ్మ జాయితే, నారాయణ రుద్రో జాయితే, నారాయణ ఇంద్రో జాయితే, నారాయణ ప్రజాపతి ప్రజాయంతే. నమః భగవతే వాసుదేవాయ నమః. వెంకటేశ పాహి మాం, శ్రీనివాస రక్ష మాం, రక్ష రక్ష రక్ష.
హరే వెంకట శైలవల్లభ స్మరిసుವೆ నా నిన్న. హరే వెంకట శైలవల్లభ స్మరిసుವೆ నా నిన్న.